Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో టేస్టీగా ఉండే అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ వడల రెసిపీని చూపించబోతున్నానండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా క్విక్గా చేసే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అది. మనం రెగ్యులర్గా చేసుకునే మినపవడల్లాగానే గుల్లగా స్పాంజీగా చాలా చాలా బాగా కుదురుతాయండి. నేను చెప్పినట్లు చేస్తే రుచి చాలా బాగుంటుంది. మరి టేస్టీగా ఉండే ఈ వడలను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ గ్లాస్తో మెజర్మెంట్ చేసి చూపిస్తున్నానండి. ఒక కప్పు సూజీ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటే చూడండి, అది తీసుకోవాలి. ఒక గ్లాస్కి మనము పావు గ్లాస్ వరకు మనం పూహ అటుకులు తీసుకోవాలండి. మీరు సన్నదైనా తీసుకోవచ్చు, లావుటి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను సన్న అటుకులను తీసుకున్నాను. పావు గ్లాస్ తీసుకొని ఇదే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, పల్సిస్తూ. ఇలా చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి, ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో మనం ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే ఒక గ్లాసు పెరుగు తీసుకోవాలండి. మరి పుల్లది కాకుండా మరి తీయది కాకుండా మీడియంగా ఉండే పెరుగును తీసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి దీంట్లో ఇప్పుడు ఇంకా నేను 2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ కూడా వేసానండి అదే గ్లాస్లో. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకొని ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకుందామండి. చూడండి, ఇక్కడ నేను 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పిండి చాలా బాగా సాఫ్ట్ లాగా అయిపోతుందండి. ఎందుకంటే ముందు మనం దాంట్లో రవ పెరుగును పీల్చుకుంటుంది కాబట్టి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా కరివేపాకు సన్నగా తరిగి వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగి తీసుకోవాలండి. అల్లం ముక్కలేమో హాఫ్ ఇంచ్ అల్లం తీసుకుని సన్నగా తరిగి తీసుకున్నాను. కొత్తిమీర కూడా సన్నగా తరిగి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకున్నానండి, దాన్ని కూడా సన్నగా తరిగి తీసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి దీంట్లో హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు అదంతా బాగా మిక్స్ చేసుకోవాలి పిండిలో. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి వడలు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకు వాటర్ ఏం అవసరం ఉండదండి, పెరుగు ఉంటుంది కదా, దాంతోనే సరిపోతుంది. చూడండి, ఇలా ఈజీగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ముందుగా ఇలా నేను కడాయి పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మంటను మీడియంలో ఉంచి చూడండి, ఇలా నేను చామ ఆకు మీద వేసుకుంటున్నానండి. ఇలా మనము మినప వడలు అయితే ఎలా వేసుకుంటామో అదే విధంగా వడల్ని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేస్తూ ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి మీరు కడాయిలో. ఇలా వేసుకుంటూ కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేస్తూ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. చాలా బాగుంటాయండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా గుల్లగా వస్తాయండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇలా మళ్ళీ ఇదే సెకండ్ వాయి కూడా వేసుకున్నానండి. ఇలా వేసి కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మనం గ్యాస్ మీద చేసినా కానీ మీడియం ఫ్లేమ్లో ఉంచి మంటను ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటాయండి. ఇన్స్టెంట్గా చేసినా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను పల్లీ చట్నీతో సర్వ్ చేస్తున్నానండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత బాగుంటాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, గుల్లగా చాలా బాగుంటాయి. ఇలా గనక మీరు చేస్తే ఎన్ని తింటారో తెలియదండి, అంత బాగుంటాయి ఇవి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తే అంత బాగుంటాయి. ఇన్స్టెంట్గా చేసినా కానీ మీరు అసలు ఎవ్వరు నమ్మరు, అంత బాగా కుదురుతాయండి. అసలు మినపప్పు లేదన్న ఫీల్ కూడా ఉండదు, అంత బాగా వస్తాయి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా తుంచి చూపిస్తున్నాను, లోపల కూడా ఎంత సాఫ్ట్ ఉన్నాయి. చూడండి, ఎంత సాఫ్ట్గా చాలా గుల్లగా వస్తాయండి. ఇలా పల్లీ చట్నీతో తిన్నా కానీ సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చానండి. చూడండి, ఇక్కడ మొత్తం గ్రీనరీ ఎంత బాగుందండి. చూడండి, ఇక్కడ చెట్లు బాగుంటాయండి చాలా బాగా. ఇలాంటి వాతావరణం ఉండడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిదండి. చూడండి, ఇక్కడ జామకాయల చెట్టు ఉన్నాయండి. చిన్నది ఉంది కానీ జామకాయలు కూడా చాలా ఉన్నాయి దీనికి. ఇలా మనం చేనులో వంటలు చేస్తే ఎంత బాగుంటుందండి. ఇలా కట్టెల పొయ్యి మీద టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చిన్ననాటి అప్పుడు మమ్మీ వాళ్ళు చేసే వంటలు చాలా చాలా బాగుంటాయండి. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ చామగడ్డ చెట్లు, ఇక్కడ చాలా రకం చెట్లు ఉన్నాయండి. ఇలా మనం కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ రుచి చాలా బాగుంటుందండి వంట. వీడియో నచ్చితే లైక్ చేయండి.